అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పల్లెటూరి ముగ్గురు అక్క చెల్లెళ్ళు.
కోమలి, కొంచెం టీ తీసుకొనిరా. నేను బిజీగా ఉన్నానత్తమ్మా, చాందిని ఉంది కదా, అడగండి. అమ్మా చాందిని, ఖాళీగా ఉంటే కొంచెం టీ తీసుకొనిరా. నేను పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్నానని అనుకుంటున్నారా ఏంటి? శిరీష, నువ్వైనా ఖాళీగా ఉన్నావా లేదా? చాలా బిజీగా ఉన్నాను అత్తమ్మా.
సూర్యకాంతం తన మనసులో,
పేరుకి ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, అత్త చెప్పిన మాట వినలేనంత బిజీగా ఉన్నారా? అసలు ఎందుకో బిజీగా ఉన్నారు వీళ్ళు. అసలు మీరేం చేస్తున్నారే?
అంటూ సూర్యకాంతం కోమలి దగ్గరికి వెళ్తుంది.
ఏం చేస్తున్నావు కోమలి? ఫోన్ పట్టుకుని కూర్చుని ఏదో బిజీగా ఉన్నానని చెబుతున్నావు. ఏం లేదత్తమ్మా, కొత్తగా ఇన్స్టా అని ఏదో వచ్చింది కదా, అందులో వీడియోస్ తీసి పెడితే పాపులర్ అవుతామంట. అలా ఎలా పాపులర్ అవుతామా అని చూస్తున్నా. సరిపోయింది, మీరు చేస్తున్న చేష్టలు ఇప్పుడే నేను తట్టుకోలేకపోతున్నా. ఇక వీడియోస్ తీసి ప్రజలను కూడా భయపెడతావా?
సూర్యకాంతం చాందినిని చూసి తుల్లిపడుతుంది.
ఓసి నీ దుంపదెగ, ఎట తయారయ్యావేంటే? ఇంతకుముందు నేను పల్లెటూరులో ఉండేదాన్ని. అక్కడుండేలాగా ఇక్కడ రెడీ అయితే చుట్టుపక్కల వాళ్ళు చూసి నవ్వుతున్నారు, పట్నంలో ఉండి కూడా ఇలా రెడీ అవుతావా అని. అందుకే నన్ను చూడగానే వాళ్ళ కళ్ళు మూసుకునేలా రెడీ అవడానికి ప్రయోగం చేస్తున్నా. నేనెట్ట చూస్తే కళ్ళు మూసుకోరు, కళ్ళు తిరిగి ఏకంగా పడిపోతారు. అట్టాగున్నావు ఇప్పుడు, ఒకసారి అద్దంలో చూసుకోపో.
సూర్యకాంతం శిరీష దగ్గరికి వెళ్తుంది.
శిరీష, అమ్మా నువ్వేం చేస్తున్నావు? అదా అత్తమ్మా, మోడర్న్ వంటలు ఎలా చేయాలా అని యూట్యూబ్ చూసి నేర్చుకుంటున్నా. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఈ తరం వంటలు రావు గాని మోడర్న్ వంటలు నేర్చుకుంటుందంట.
ఇదంతా చూస్తున్న రామారావు, ఏంటి కాంతం అలా తలబట్టు కూర్చున్నావు?
మన రాజేష్కి, సురేష్కి, రమేష్కి పల్లెటూరు అక్క చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళు చెప్పినట్టుంటారు, అనుకుగా ఉంటారని అనుకున్నాం. మీరే కదా అన్నారు. ఇప్పుడు చూడండి ఎట్టా తయారయ్యారు.
ఇప్పుడేమైంది కాంతం, నీకు తలనొప్పిగా ఉన్నట్టుందిగా? ఉండు, కోడలులో ఎవరికైనా టీ పెట్టేయమని చెప్తాను.
ఆ వాళ్ళకి చెప్పండి, పెద్ద కోళ్ళ చెప్తే మా అత్తకి టీ పెట్టించానని ఒక వీడియో తీసి ఇన్స్టాలో అప్లోడ్ చేస్తుంది. రెండో కోళ్ళకి చెప్తే దాని భయంకరమైన మేకప్తో నన్ను భయపెడుతుంది. మూడో దానికి చెప్తే టీలో టీ పొడి బదులు గన్నేరు పొడి వేస్తుంది.
అబ్బా, ఎందుకు కాంతం అలా అంటావు?
ఇటు రండి ఒకసారి.
వీలేంటి ఇట్ట తయారయ్యారు, అచ్చం నీలాగే ఉన్నారు, అన్నీ అత్తబుద్ధులే.
ఆప్తారా మీరు మీ జోకులు? నేను అనుకున్న పల్లెటూరు పిల్లల్ని కోడలుగా తెచ్చుకున్నాను. చాలా పద్ధతికుంటారు పట్నంలో అని చెప్పి వీళ్ళు పద్ధతులు చుట్టుపక్కల మెచ్చుకుంటారులే అనుకున్నా. కానీ ఇప్పుడు వీళ్ళని చూస్తే భయమే వేస్తుంది, వీళ్ళ వల్ల ఇక్కడ పద్ధతులు ఎక్కడ మారిపోతాయో అని.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఓ రోజు రాత్రి సమయంలో సూర్యకాంతం దాహం వేసి వంటగదిలోకి వెళ్ళింది నీళ్లు తాగడం కోసం. అక్కడికి వెళ్ళగానే గట్టిగా అరిచి తన గదికొచ్చేసింది.
అబ్బా, ఏమైంది కాంతం, అంత గట్టిగా అరిచావు?
వంటగదిలో దెయ్యం ఉందండి, జుట్టు ఎరబోసుకుని కూర్చుంది.
ఇంతలో అక్కడికొచ్చిన కోమలి గట్టిగా నవ్వుతూ,
అత్తమ్మ మీరు భయపడ్డారు కదూ, అది దెయ్యం కాదు నేనే. నీకు మతిపోయింది ఏంటి కోమలి, నువ్వేంటి దెయ్యంలా కూర్చున్నావు? ఇన్స్టాగ్రామ్లో పాపులర్ అవ్వాలని దెయ్యం వేషం వేసుకుని వీడియో తీసుకుంటున్నాను. నాకు మాత్రం ఒకటి అర్థమైంది, భయంకరమైన మీరే దెయ్యం వేషంలో ఉన్న నన్ను చూసి భయపడ్డారంటే నేను తీసిన వీడియో చూసి ఇంకా ఎంతమంది భయపడతారో. నిజంగా నేను చాలా గ్రేట్ అత్తమ్మా.
రామారావు గట్టిగా నవ్వాడు.
ఏ జన్మలో చేసిన పాపము మీ జన్మలో మీ రూపంలో కోళ్లగొ చుట్టుకుంది. నాకు కొన్ని రోజులు బ్రతకాలనుంది. బలవంతంగా చంపి నన్ను మాత్రం పైకి పంపించబాకండి, మీకు పుణ్యం ఉంటది. మీకు దెయ్యాల వీడియోలు చేయాలనిపిస్తే ఏ బూత్ బంగ్లాకి వెళ్ళి చేసుకోపో. అది కూడా మంచి ఆలోచన అత్తమ్మా.
అంటూ కోమలి తన గదిలోకి వెళ్ళిపోతుంది.
అదేంటండి అసలు కోమలికి ఏం అర్థమైంది?
ఇక మరుసటి రోజు
అత్తమ్మా ఇది తీసుకొని తాగండి. ఎప్పుడూ లేంది ఎంత అభిమానంగా ఇస్తున్నావేంటి? ముందు తాగండి అత్తమ్మా, తర్వాత చెప్తాను.
సూర్యకాంతం చాందిని ఇచ్చింది తాగి ఊసేసింది.
ఏమైంది అత్తమ్మా, బాగోలేదా? కొంచెం కష్టమైన తాగేయండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల చాలా ఫలితాలుంటాయి. ఏం ఫలితాలు, దేనికి ఫలితాలు? అసలు నువ్వు ఏం చేస్తున్నావు నాకు వివరంగా చెప్పు. నువ్వు మాట్లాడుతున్న మాటల వల్ల నాకు గుండెపోటు వచ్చేలా ఉంది. అంటే అది అత్తమ్మ, మనం అందంగా కనిపించాలంటే మేకప్ వేసుకోవాలి. అలా రోజు మేకప్ వేసుకోకుండా అందంగా ఎలా కనిపించాలని ఆలోచిస్తూ ఉన్నా. నాకప్పుడు ఒక ఐడియా వచ్చింది. మేకప్ ప్రొడక్ట్స్ అన్నీ వాటర్లో కలిపి తాగితే మనకి లోపల నుండి అందం పుట్టుకొస్తుంది కదా అని చెప్పి నాకు గొప్ప ఆలోచన వచ్చిందనమాట. అప్పుడే నాకు ఒక విషయం అర్థమైంది, నేను ఇంకా బాగా చదువుంటే ఒక పెద్ద డాక్టర్ అయ్యేదాన్నేమో అని. నీ తెలివి తగలయ్యా, ఇట తయారయ్యావేంటే? ఆ మేకప్ పౌడర్ కలిపి నీళ్ళేదో నువ్వు తాగాల్సింది కదా, నా మీద ఎందుకు ప్రయోగం చేశావు? మీ మీద ప్రయోగం చేస్తే సక్సెస్ అయ్యిందా ఫెయిల్యూర్ అయ్యిందని నేను చూడగలను. అదే నా మీదే నేను ప్రయోగం చేసుకుంటే నేనెలా తెలుసుకుంటానత్తమ్మా? మీ పెద్దక్క కామ్లే ఉంది కదా, నీకు వీడియో తీసి తర్వాత చూపించేదిగా. అమ్మో, నా ప్రాణం పోతే? నా ప్రాణానికి ఏమైనా పర్లేదు గాని నీ ప్రాణం మాత్రం ఏం అవ్వకూడదా? నా దొరికిన కోడల్లాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరికి దొరకకూడదు. ఎంతో కర్మ చేతి ఇట్లాంటి కోడలు దొరుకుతారు. ఏంటో అత్తమ్మకి నా మీద ప్రేమ. ఈసారి ఇంకో ప్రయోగం చేసి మార్కులు కొట్టేయాలి అత్తమ్మ దగ్గర.
అంటూ చాందిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న రామారావు నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మరుసటి రోజు మూడో కోడలు శిరీష,
అత్తమ్మ, ఈరోజు వంటలన్నీ నేనే చేస్తాను. ఎప్పుడూ లేంది కొత్తగా వంట చేస్తున్నాను అంటావేంటి? అంటే ఇన్ని రోజులు వంటలు చూసి నేర్చుకున్నాను, ఇప్పుడు వంటగదిలో వంట చేసి చూపెడతాను. నువ్వొక్కదాని మిగిలిపోయావా అని ఆలోచించుకుంటున్నా. నువ్వు కూడా ప్రయోగాలు చేస్తున్నావా? చెయ్యండి చెయ్యండి, మీకు నచ్చినట్టుగా చేయండి. నా ప్రాణాలు గాళ్ళు కలిపేయండి. మీరు అలా అనకండి అత్తమ్మా, ఈరోజు నేను చేసిన వంటలు తిని తర్వాత చెప్పండి.
తిన్న తర్వాత అది బతుకుంటుందో లేదో గ్యారంటీ లేదు. ఎందుకమ్మా ఈ ప్రయోగాలు అవసరమా?
ఏంటి మావయ్య మీరు కూడా, ఒక రెండు గంటల్లో వంట చేసేస్తానే.
శిరీష వంట పూర్తి చేసుకుని అందరినీ భోజనం చేయడానికి పిలుస్తుంది.
అసలు ఏ వండావు శిరీష? అసలేంటి రకరకాలుగా ఉన్నాయి వంటలో, కొంచెం వాటి పేర్లు ఏమైనా చెబుతావా? అందరిలా వంట చేస్తే నాలో స్పెషల్ ఏముంది అత్తమ్మా, అందుకే కొంచెం వెరైటీగా చేశాను. ఆ వెరైటీ ఏంటో కొంచెం చెప్పవే. అన్నీ ఆరోగ్యకరమైన వంటలే వండాను. ఆరోగ్యానికి మాత్రం హాని కలిగించకుండా ఉండే వంటలు కావాలి చాలు. అందుకే అత్తమ్మ కాకరకాయ పచ్చడి, కాకరకాయ రైసు, కాకరకాయతో చారు, కాకరకాయతో పులుసు, కాకరకాయ చికెన్, కాకరకాయ పెరుగు, లాస్ట్లో కాకరకాయ జ్యూసు. నీకు మెంట్లా ఏంటి శిరీష, మమ్మల్ని జైల్లో ఉన్న ఖైదీలుగా చూసి ఎందుకు అట్లా చూస్తున్నావు? అసలు మేమేం పాపం చేశామని?
జైల్లో ఖైదీలకైనా ఎంత శిక్ష ఉండదేమోలే కాంతం.
అమ్మో, ఇక ఏళ్ళతో ఎగడం నా వల్ల కాదండి. దయచేసి మనం ఏదైనా వృద్ధాశ్రమానికి వెళ్ళిపోదాం. అక్కడైతే ప్రశాంతంగా బ్రతుకున్న రోజులు చక్కగా ఉంటాం. ఈ ఇంట్లో ఉండి ప్రతిరోజు నాకు గండంలా ఉంది. ఏ ప్రమాదం ఎప్పుడు ఎలా ముంచుకోతుందో తెలియట్లేదు ఈ కోడల రూపంలో.
అది కూడా నిజమేలే కాంతం. రామారావు కోడలి ముగ్గుర్ని చూస్తూ, యమ్మా నేను చెప్పేది వినండి. ఒకరినొకరు మెచ్చుకోవాలని మనల్ని మనం మార్చుకోకూడదు. అలా చేస్తే మన విలువ మనమే కోల్పోయినట్టు. మీరు పట్నం వచ్చాక ఒకరిని చూసి ఒకరు మీరు నేర్చుకుంటున్నారు. కానీ ఓసారి ఆలోచించారా? మీ పద్ధతులు ఎదుటి వాళ్ళకి నేర్పించాలని మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటే ఎదుటివారు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడతారమ్మా. కాబట్టి మీరు మీలాగే ఉండటం నేర్చుకోండి. రామారావు అన్న మాటలు ముగ్గురు కోడళ్ళు విని తలదించుకొని సరే అని చెప్తారు. ఇక మీదట ఎలాంటి ప్రయోగాలు చేయకుండా తమ పల్లెటూరి పద్ధతుల్నే ఆ అత్తామామల దగ్గర చూపిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఒకానొక ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, కొడుకు రాజేషు, కోడలి కోమలి ఉండేవారు.
కామలే, అట మొక్కలు ఎండిపోతున్నాయి, కొంచెం నీళ్ళు వేయొచ్చుగా. ఈ పని మాత్రం నీకు చేత కాదు. ముందు మనకు తాగడానికి నీళ్ళు లేవు, మొక్కలకి ఎక్కడ నీళ్ళు వస్తాయి అత్తమ్మా? అది కూడా నిజమే, ఈ నీటి కొరత ఎప్పుడు తగ్గుతుందో తెలియట్లేదు. సర్లేండి, టైం అవుతుంది, నీళ్లు పట్టుకోవడానికి వెళ్ళాలి. మీరు ఒక బిందె పట్టుకోండి, నేను ఒక బిందె పట్టుకొస్తాను. ఈ బిందెతో నీళ్లు మోసే పని ఎప్పుడు తప్పుద్దో ఏంటో.
మనొక్కరికే కష్టం కాదుగా, ఎంతోమంది ఉన్నారు. నీళ్లు ఎలా ఆదా చెయ్యాలో తెలియక ఎంతోమంది నీటి కొరతతో బాధపడుతున్నారు. ఒకప్పుడు పుష్కలంగా ఈ ఊళ్ళో నీళ్లుండేవి. కానీ ఎవరైనా జాగ్రత్త చేశారా? లేదు, నీరు వృధా చేసేవాళ్ళు. ఇక కోమలి, సూర్యకాంతం ఇద్దరూ బిందెలు పట్టుకుని నీటి పైపు దగ్గరికి వెళ్లారు.
అత్తమ్మ కొంచెం చూసుకొని నడవండి, ముందు గుంట ఉంది. నాకు తెలుసులే, నువ్వేం చెప్పనవసరం లేదు.
సూర్యకాంతం అలా అంటూనే ముందుకు నడిచి కాలు జారి కింద పడుతుంది. అది చూసిన కోమలి పక్కున నవ్వింది. సూర్యకాంతం చెయ్యిచ్చి లేపమని కోమలిని కూడా పడేసింది.
పోనీలత్తమ్మ, ఎలాగో స్నానం చేయలేదు, ఇలా అయినా స్నానం చేసి ఈరోజు రెండు బకెట్ల నీటిని ఆదా చేశాం. అది కూడా నిజమే కోమలి.
సూర్యకాంతం కోమలి మాటలు విన్న వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సూర్యకాంతం ఇంటికి శాంతమ్మ వచ్చింది.
ఏంటి కాంతం, ఈ ఎండలు తట్టుకోలేకపోతున్నాము. దాహానికేమో నీళ్ళు ఎక్కువగా తాగాలనిపిస్తుంది, కానీ నీటి కొరత.
అప్పుడు సూర్యకాంతం తన మనసులో
ఈ శాంతమ్మ చాలా తెలివైంది, నీరు ఆదా చేసుకోవడానికి నీళ్లు తాగడానికి మా ఇంటికి వచ్చినట్టుంది. ఏంటి కాంతమ్మ ఆలోచిస్తున్నావు? దాహంగా ఉంది, కొన్ని నీళ్ళు చుక్కలు ఇయ్యండి. ఇది మీకోసమే తీసుకుని వచ్చాను, తీసుకోండి శాంతమ్మ గారు. చీచి, ఇదేంటి ఇలాగుంది? అది స్పెషల్ జ్యూస్. ఏంటా స్పెషలో? అది సొరకాయ జ్యూస్. ఈ సొరకాయలో కూడా నీటి పదార్థం ఉంటుంది కదా, అది తాగినా సరిపోతుంది. అమ్మా, మీరు ప్రయోగం చేయడానికి ఇంకెవరు దొరకలేదా? నేనే దొరికానా ఏంటి? లేదు శాంతమ్మ గారు, కొంచెం కొత్తగా ప్రయత్నించాను. ఎవరి మీద ప్రయోగిద్దామా అని ఆలోచిస్తున్నాను. ఇంతలో లక్కీగా మీరు మా ఇంటికి వచ్చారు. ఇంకెప్పుడు మీ ఇంటికి రానమ్మా, నాకు మీ ఇంట్లో నీరు వద్దు, మీ ప్రయోగాలు వద్దు. నాకు టైం అవుతుంది, మా ఇంటికి వెళ్తాను
అంటూ శాంతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
మంచి పని చేసావు కోమలి. మీలా అనుకుంటున్నారా ఏంటి? ఇక్కడ కోమలి, ఈ కోమలి తెలివితేటలే వేరు. అంటే నాకు తెలివితేటలేవా అంతేనా? అయ్యో, అలా ఎవరన్నారు అత్తమ్మా, మీ అంత తెలివి తక్కువ దాన్నైతే నేను కాదు కదా.
పోనీలే వదిలేయ కాంతం, ఎందుకు కోడలతో అలా గొడవ పడుతున్నావు? కొంచెం ఆగు. ఎలాగో శాంతమ్మని మన ఇంటికి రాకుండా చేసింది కదా కోడలు, ఇదైతే సంతోషమే.
అయితే కోమలి నన్ను మాటలు అనాలా?
ఒక్కసారి నీ మనసుని నువ్వే అడుక్కో శాంతం, నీ తెలివెంతుందో అని. కోడలికేం తెలుసు పాపం నీ తెలివితేటల గురించి. నువ్వేం భయపడకు, నువ్వు చాలా తెలివైందానివి. కోడలు చెప్పిందిగా, ఒకటి మాత్రం నిజం, నీకన్నా తెలివి తక్కువదైతే మన కోడలు కాదులే. రామారావు అన్న మాటలకి కోమలి సూర్యకాంతం ఇద్దరూ నవ్వుకుంటారు. ఇక ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం ఇంటికి మళ్లీ వచ్చింది.
అడిచూడు కోమలి, మళ్ళీ శాంతం మొత్తంది. కాంతం, నీతో మాట్లాడాలి కొంచెం. అమ్మా కోమలి, శాంతమ్మకి ఏదైనా తాగడానికి తీసుకురా. అమ్మా, నాకేం వద్దమ్మా మీ ఇంట్లో, నాకు కొన్ని రోజులు బ్రతకాలనుందే. సర్లే, విషయం ఏంటి చెప్పు. మన వీధిలో కొత్తగా ఒకరు ఇల్లు కట్టుకున్నారు. అదేమో చాలా పెద్ద ఇల్లు. ఆ ఇంటి గృహప్రవేశం ఉంది. వాళ్ళ గృహప్రవేశం రోజు మన ఊర్లో అందరినీ పిలుస్తారంట. అవునా, మంచిదేగా, పిలితే వెళ్ళాలిగా. ఇంతకు ముందే మా ఇంటికి వచ్చి చెప్పారు, త్వరలో మీ ఇంటికి కూడా వచ్చి చెప్తారు గృహప్రవేశానికి.
అనుకున్నట్టుగానే కొన్ని రోజుల్లో కాంతం ఇంటికొచ్చి గృహప్రవేశానికి రమ్మని బంగారమ్మ పిలుస్తుంది. ఇక గృహప్రవేశం రోజున
చూసావా కోమలి, ఎంత పెద్ద ఇల్లు! మనూర్లో ఇంత పెద్ద ఇల్లు వీళ్ళే కట్టారేమో. అవునత్తమ్మా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇల్లు కూడా నీళ్లు మోయడానికి మనతోనే లైన్లో రావాలిగా. నిజమే అత్తమ్మా, ఎంత డబ్బున్నా నీళ్ళకి అక్కడికి రావాల్సిందే.
ఆ మాటలు విన్న శాంతమ్మ,
మీరు భలేవారులాగున్నారే, వాళ్ళెందుకు వస్తారు నీళ్ళ బిందెలు మోసుకుంటూ? వాళ్ళు కోటీశ్వర్లైతే. తీసుకోండి నీళ్లు. మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరూ భోజనం చేసి వెళ్ళండి, సరేనా? శాంతమ్మ, ఈ నీరేంటి వేరే టేస్ట్లో ఉందేంటి? ఏమో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. మనం తాగే నీరు ఈ నీరు తేడాగానే ఉంది. మీ మట్టి బుర్రలకి ఏమేమి అర్థం అవుతుంది? ఇవి మినరల్ వాటర్, డబ్బున్న వాళ్ళు కొనుక్కుంటారులే. అట్టా కూడా ఉంటుందా? మట్టి కుండలో నీళ్లు తాగే వాళ్ళకి మట్టి బుర్రలు కాకపోతే ఇంకేం బుర్రలుంటాయి? నువ్వే నీళ్ళు తాగుతున్నావు మరి అంత వెటకారంగా అంటున్నావు? సారీ అత్తమ్మ, మీరు కూడా ఒకసారి మా ఇంటికి రండి, మైలు కూడా చూద్దురు గాని. తప్పకుండా వస్తామండి.
ఇక మరోసారి సూర్యకాంతం కోమలి మాట్లాడుకుంటూ ఉండగా బంగారమ్మ ఇలా వస్తుంది
లోపలికి రావచ్చా? రండి రండి, లోపలికి రండి. ప్రస్తుతం మా ఇంట్లో ఏమీ లేదు, ఈ నీళ్లు తీసుకోండి. ఈ నీళ్లు ఎంత టేస్టీగా ఉన్నాయి, కారణమేమిటి? మా ఇంట్లో ఇలా నీళ్లు టేస్ట్ ఏమి ఉండవు. ఇవి కోండ్లో నీళ్ళండి, మా ఇంట్లో ఫ్రిడ్జ్ అంటే ఏం లేదు. ఈ నీళ్ళ టేస్ట్కి కారణం మట్టి కొండే. నేను కూడా మా ఇంట్లో పెట్టుకుంటాను. నాకైతే ఈ నీళ్లు తాగుతుంటే చాలా హాయిగా ఉంది. మిమ్మల్ని ఒకటి అడగమంటారా? ఏమనుకోరుగా మరి? అడగండి కాంతం గారు, మొహమాటం ఎందుకు? మీ ఇంటి ముందు పెద్ద గుంట తీసి అందులో నీళ్ళేశారు కదా, ఏంటది? ఓ అదా, స్విమ్మింగ్ పూల్ అంటారులేండి. ఈత కొట్టడానికి దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. మాకు చిన్న హెల్ప్ చేస్తారా? మేము తాగడానికి నీళ్లు తీసుకురావడానికి చాలా దూరం వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి స్విమ్మింగ్ పూల్లో కొంచెం నీళ్లు తీసుకోవచ్చా? పక్కనే కదా, ఎక్కువ దూరం వెళ్లాల్సి రాదు. ఈ ఎండల వేడికి తట్టుకోలేకపోతున్నాం. దీనికి తోడు నీళ్ల కోసం ఎంతో దూరం ప్రయాణం చెయ్యాలి. ఈ ఊర్లో నీళ్ళకి అంత ఇబ్బందా? ఇక్కడున్న వాళ్ళంతా అంత దూరం వెళ్లాల్సి వస్తుందా? నిజమేనండి, చాలా ఏళ్ల క్రితం నుండి ఇదే తంతు నడుస్తుంది. మీరు సహాయం చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. నేను మళ్ళీ వస్తాను.
అని బంగారమ్మ వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సూర్యకాంతంతో కోమలి ఇలా అంటుంది.
అత్తమ్మా, ఒకసారి బయటికి రండి. ఏంటి కోమలి అంత పిలుస్తున్నావు? ఏమవుతుంది బయట? అటు చూడండి అత్తమ్మా. ఇది కలా నిజమా?
వెంటనే కోమలి సూర్యకాంతాన్ని గట్టిగా గిల్లుతుంది.
నీ దొంపదేగా. అబ్బా, అది చెయ్యా ఇనప రాడ్డే. ఇది నిజమేనని నాకు తెలుసులే. ఇప్పుడైనా మన ఊరికి ఇంటింటికి మంచినీళ్ళ కొలాయి వచ్చిందమ్మా. ఎంత సంతోషంగా ఉందో కోమలి. నిజమే అత్తమ్మా, ఇక మనకి లోటే లేదు.
సూర్యకాంతం గారు, ఇప్పుడు మీరు హ్యాపీనా? చాలా సంతోషంగా ఉన్నామండి. ఇక నీళ్ల కోసం మేము ఆలోచించుకోనక్కర్లా, చాలా దూరం ప్రయాణం చేయాల్సిన అవసరమే లేదు. మాకెప్పుడూ నీటి కష్టం తెలీదు, కానీ మీ ఇంటికొచ్చాక మిమ్మల్ని చూశాక తెలిసింది నీళ్ల కోసం ఎంత బాధపడుతున్నారోనని. ఈ విషయం మా ఆయనకి చెప్పాను. ఆయన ప్రభుత్వం వాళ్లతో మాట్లాడి ఈ ఊరికి నీరందేలా ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేశారు. చాలా ధన్యవాదాలండి. అసలు మీరు మాకు చాలా మంచి పని చేశారు. మా ఒక్కరికే కాదు, ఊరు మొత్తానికి మంచి చేశారు. నాకైతే ఒకటి అర్థమైందండి, ఒకరి కష్టం విని అర్థం చేసుకోవడం కన్నా ఆ కష్టాన్ని అనుభవించి వాళ్ళ బాధను చూసి నేర్చుకొని వాళ్ళ బాధని ఎలా తీర్చాలా అని ఆలోచించడమే గొప్ప పని. నాకలా మీ ఇంటికొచ్చాకే తెలిసింది.
ఇక బంగారమ్మ చేసిన పనికి ఊళ్ళో వాళ్ళంతా ఎంతో సంతోషపడతారు. నీటి కొరత లేకుండా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.